Praise the lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంన ఈ రోజున దేవుని వాక్య ధ్యానం నాకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. కృతజ్ఞత లేనటువంటి జీవితాలు రోజు జీవితంలో మనకి ముక్కు ముఖం తెలియని వాళ్ళు ఎదురవుతూ ఉంటారు. జేబులో నుంచి పెన్ను కింద పడితే, అయ్యా నీ పెన్ను కింద పడ్డది తీసుకొని ఇచ్చారనుకోండి, thanks అన్న, thanks అక్క అని వంగి వంగి కృతజ్ఞత చెప్తారు, వారికి కృతజ్ఞత కనపరుస్తారు. ఏది 10 రూపాయలు పెన్ను ఇచ్చినందుకు. దేవుడు ఇశ్రాయేలీయులైనటువంటి వారిని మాట్లాడుతూ వాళ్ళ గురించి మాట్లాడుతా ఆ ఇనుప కొలిమిలో నుంచి నేను మిమ్మల్ని వెలుపలికి తెచ్చినటువంటి యెహోవాను అని మాట్లాడతాడు. ఇనుప కొలిమి అంటే కఠినమైనటువంటి శ్రమ, కఠినమైనటువంటి శ్రమ. ఇప్పుడు అసలు ఆ శ్రమే లేదు. ఆ కఠినమైన శ్రమలో నుంచి దేవుడు వారిని తీసుకొస్తే కనీస కృతజ్ఞత అనేది లేక మధ్యలోనే వాళ్ళ జీవితాలు గుర్తు చేసుకోవటానికి వీలు లేకుండా నశించిపోయింది. గుర్తు చేసుకోవటానికి వీలు లేకుండా. లేఖనమేమో నీతిమంతులైనటువంటి వారిని జ్ఞాపకం చేసుకుంటే మంచిది అని చెప్తా ఉంది. ఈ ఇశ్రాయేలీయులైనటువంటి వారు దేవునికి విరోధంగా తిరగటం వల్ల వాళ్ళని గుర్తు చేసుకునేటువంటి ఆలోచన కూడా ఈ రోజున అనేకులకి, అలాగే అప్పుడున్నటువంటి వారికి కూడా మనసు అనేది ధరించదు. ఒక ఆలోచన చేస్తే ఆ వాళ్ళ గురించి ఎందుకులే, వాళ్ళు అంత మేలు చేసినా సరే దేవునికి కృతజ్ఞత కనపరిచినటువంటి ఆ జీవితాల గురించి ఎందుకు మనం మాట్లాడుకోవటం అని అనుకుంటారు. ఎంతగా దేవునిని వాళ్ళు ఇబ్బంది పెట్టినా, ఎంతగా దేవునిని వాళ్ళు పట్టించుకోకపోయినా, దేవుడు చేసినటువంటి మేలులు వారి జీవితంలో ఆలోచనలోకి రాకపోయినా సరే దేవుడు ఏం చేసిండంటే వారికి కలిగినటువంటి సంతానాన్ని దేవుడు ఇస్తా అన్నటువంటి ఆ వాగ్దాత భూమిలోనికి తీసుకొని వెళ్తాడు. ఆ కృతజ్ఞత లేనటువంటి వారి పిల్లల్ని వాళ్ళు ఎటు ఇక అటే పోయారు అనుకోండి, వాళ్ళు అటే పోయారు. కానీ వారి సంతానాన్ని దేవుడు ఏం చేస్తాడంటే ఆ మంచి దేశంలోనికి, ఇప్పుడు కూడా మనం చూస్తే ఈ తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల కోసం ఈ రేయం బగులు కష్టపడి మంచి చదువు చదివిస్తారు. మంచిగా వాళ్ళు ఆ మీదటికి మంచి పొజిషన్లో ఉండాలని తాపత్రయపడతారు. దేవుడు వారిని మంచి పొజిషన్లోనికి తీసుకుపోయాడు. తల్లిదండ్రులు కాదు, దేవుడు తీసుకుపోయాడు. ఇక్కడ చూడబోతేనేమో ఆ తల్లిదండ్రుల యొక్క జీవితాలు ఎలాగైపోయినాయి అంటే ఆలోచన చేయటానికే వీలు లేకుండా పోయినాయి. వాళ్ళు కొన్ని సందర్భాల్లో గుర్తు చేసుకున్నప్పుడు మేము వాళ్ళలాగా ఉండొద్దు, వాళ్ళు కృతజ్ఞత లేకుండా వాళ్ళు నీ ఎడల కృతజ్ఞత స్వభావం అనేది కనపరచకుండా లయమైపోయారు. వాళ్ళ లాంటి స్వభావాన్ని మాకు కలగజేయద్దు అన్ని సందర్భంలోనే ఆ నశించిపోయిన వారిని జ్ఞాపకం చేసుకునేటువంటి వాడు. మనకు తెలిసినటువంటి పోకడ ఏంటంటే తల్లిదండ్రులు కష్టపడి మంచి పొజిషన్లో ఉండాలని కష్టపడతారు. వారి ఆలోచన కూడా అదే. ఈ సొలొమోను మందిరం కట్టించి, ఒక చర్చి, పెద్ద చర్చి కట్టించి, ఆ చర్చిలోకి వచ్చేటువంటి ఇశ్రాయేలీలందరి గురించి మాట్లాడతా, మేమే ఇంతగా ఆశీర్వదించబడాల, మేము ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే కారణం మా తల్లిదండ్రులు కాదు, నీవే. లేరుగా తల్లిదండ్రులు వాళ్ళని చెప్పడానికి. తల్లిదండ్రులు ఎప్పుడో మధ్యలోనే, దారి మధ్యలోనే, ఆ వచ్చేటువంటి దారి మధ్యలోనే గతించిపోయారు. మరి మేము ఈ పొజిషన్లోనికి, ఈ స్థితిలోనికి రావటానికి కారకులు ఎవరంటే అది నీవే, దేవుడు అయినటువంటి నీవే అని ప్రార్థన చేస్తా మమ్మల్ని ఆశీర్వదించినట్లుగానే ఇప్పుడు ఈ వాక్యం వింటున్నటువంటి మీరు, ఈ వాక్యం చెప్పేటువంటి నేనున్నా కదా, మనల్లో కూడా ఒకసారి సొలొమోను ఏమంటాడంటే దేవుని ముందు నిలబడి ప్రార్థన చేస్తా, ఇదిగో వీళ్ళని కూడా గుర్తు చేసుకో, ఈ షిలోహు పరిచర్యను కూడా జ్ఞాపకం చేసుకో అని ప్రార్థన చేస్తాడు. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. పరదేశులమైనటువంటి మనలను కూడా దేవుడు మరువకుండా ఏం చేస్తాడంటే ఇశ్రాయేలీయులతో పాటుగా దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులతో సమానంగా మనలని బాగా ఆశీర్వదించబడేటువంటి స్థితిలోనికి, క్షేమము కలగజేసేటువంటి స్థితిలోనికి మన యొక్క జీవితము కొద్దిగా ఇశ్రాయేలీయుల మీద దేవునికి కృతజ్ఞతతో పాటు విధేయతను కనపరిచింది అనుకోండి, వాళ్ళకు మించే దేవుడు మనల్ని దీవిస్తాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 41వ వచనంలో సొలొమోను ఇలాగే ప్రార్థన చేస్తా ఉన్నాడు. మరియు ఇశ్రాయేలీయులకు నీ జనులు సంబంధులు కాని పరదేశులు నీ నామమును బట్టి దూరదేశం నుండి వచ్చి నీ ఘనమైన నామమును గూర్చి, నీ బాహుబలమును గూర్చి, నీవు చాపిన బాహు ప్రసిద్ధిని గూర్చి విందురు. వారు వచ్చి ఈ మందిరము తట్టు తిరిగి ప్రార్థన చేసిన ఎడల ఆకాశమను నీ నివాస స్థలమందు నీవు విని పరదేశులు నిన్ను వేడుకొని దాని ప్రకారము సమస్తమును అనుగ్రహించుము. అప్పుడు లోకంలోని జనులందరూ నీ నామమును ఎరిగి ఇశ్రాయేలీయులకు నీ జనుల వలెనే నీ యందు భయభక్తులు కలిగి నేను కట్టించిన ఈ మందిరమునకు నీ పేరు పెట్టబడినదని తెలుసుకొందురు. నీ పేరు పెట్టబడినదని తెలుసుకొందురు. ఆ పరదేశులైనటువంటి వారు అంటే మనము ఇశ్రాయేలీయులు కానటువంటి వారు కూడా ఇక్కడికొచ్చి నీవే మా దేవుడవు, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం, కాబట్టి మమ్మల్ని కూడా దీవించు. ఇశ్రాయేలీయులైనటువంటి ఆశీర్వదించబడినటువంటి జనాంగానికి తల్లిదండ్రులు లేరు. వారి తల్లిదండ్రులు అక్కడనే గతించిపోయారు. మరి వీళ్ళు ఇంతగా ఆశీర్వాదంలోనికి రావడానికి కారణం ఏంది? ఎవరు తెచ్చారు? ఎవరు తెచ్చారు? తల్లిదండ్రులు లేకపోతే వాళ్ళ స్థితి చెప్పటానికి మాటలు సరిపోవు. ఒక కొత్త భాషను కనిపెట్టాలి. తల్లిదండ్రులు లేకపోతే ఆ పిల్లల పరిస్థితి ఇంకొకలాగా ఉంటుంది. అది చెప్పటానికి వీలు పడదు. ఎందుకంటే నేను చూశా కాబట్టి కొద్దిమంది జీవితాలను నేను చూశా. వాళ్ళ బాధ, కనీస అవసరాలు అన్నీ ఉంటాయి, కానీ ఆ తీర్చేటువంటి వారు లేక ఉంటే ఉంటారేమో కానీ తల్లిదండ్రులకు మించి కాదు. ఆ స్థితిని అనుభవించే వారికి తెలుస్తుంది. ఇశ్రాయేలీయులైనటువంటి వారికి వారి తల్లిదండ్రులను దేవుడు వాళ్ళు చేసినటువంటి అపరాధాలను బట్టి మధ్యలోనే వారిని ఈ పాతాళానికి వెళ్ళగొట్టేస్తారు. పోనీ మీరు అవసరం లేదని చెప్పినాను. ఎందుకంటే కృతజ్ఞత లేని బతుకులు కదా. దేవుడు అంటే కృతజ్ఞత కలిగి నేను కూడా ఓ మస్తు మందిని చూశా, మస్తు మంది అంటే ఎబ్బడి మెబ్బడిగా అంటారు కదా, అట్లాగా చాలా మందిని చూశా. దేవుని మేలు పొందుకున్నా సరే, నోరు తెరిచి ఈ మేలు మాకు కలిగిందంటే కారకుడు దేవుడే, పోనీ దేవుడే మేలు చేసిండు అని చెప్పటానికి కూడా వాళ్ళ నోరు పెగలదు. చేసింది దేవుడే అని తెలుసు. నేను చూశా, నా కళ్ళతోటి కాదు కానీ నా అనుభవంలోనే ఉన్నది, నేను ప్రార్థన చేయటానికి పోతా కదా, పోయిన దగ్గర దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తే ఆ గొప్ప కార్యాలు ఏదో గాలిలాగా ఇటు వచ్చింది, దాన్ని తీసి జోబులో వేసుకున్నాం. ఇట్లాగా విసురుతూ ఉంటారు. నాకు అనిపిస్తే, అయ్యా సాయంత్రానికి ఇంత అన్నం తింటాం, అన్నం తినేటప్పుడు అన్నమే అని తెలుసుకొని అన్నమే తింటాం. ప్లేట్లో ఉంది అన్నం అని తెలిస్తే అన్నం అని అనుకుంటేనే తింటాం, వేరేదైతే తినవు కదా. అంత తెలివి ఉన్నప్పుడు నీకు జరిగినటువంటి మేలు దేవుడు చేసిండు అని తెలిసి కూడా నోరు పెగలదా? దేవుడే కదా చేసిందని. ఇటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. నేను అనుభవించా, నా కళ్ళతోటి నేను అనుభవించా. ఈ పరిచర్యలో అటువంటి కుటుంబాలు, జీవితాలు, అటువంటి ఆత్మలు కూడా ఉన్నాయి. లేఖనము ఏం సెలవిస్తుందంటే, కృతజ్ఞత కలిగి జీవించినట్లయితే ఆయన బహుగా దీవించడానికి సమర్థుడు, గొప్పగా హక్కును చేర్చుకోవటానికి వాత్సల్యత చూపించేటువంటి దేవుడు. కృతజ్ఞత కలిగి ఉంటే ఆ ఇశ్రాయేలీయుల యొక్క జీవితాలు పోని కదా అటు. ఆ తర్వాత వారి పిల్లల్ని దేవుడు తీసుకొచ్చిండు కదా, తీసుకొచ్చిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళ జీవితాలు ఓ ఇక ఆకాశాన్ని పట్టుకోవటమే ఆలస్యం, ఆకాశాన్ని పట్టుకోవటమే ఆలస్యం అన్నంతగా వాళ్ళు చేసినటువంటి రాచరికము అంత ఉన్నతంగా ఉంది. సొలొమోను కాలంలో అయితే ఇక చెప్ప అవసరం లేదు, చెప్పనవసరం లేదు. సొలొమోను కాలంలో అంత గొప్పగా దేవుడు వారిని జ్ఞానాన్ని ఇచ్చి వాళ్ళకి రాజ్యాలని ఉన్నతమైనటువంటి స్థితిలోనికి తెచ్చి ఒకానొక సమయంలో సొలొమోను ఏం చేస్తా ఉన్నాడంటే బంగారము వీటిని అంతటిని కూడా కొలత చేస్తూ ఉంటాడు. మన దగ్గర బంగారం ఎంత ఉంది అని చెప్పి నన్ను కొలత చేస్తూ ఉంటే ఇంత ఇంత అని చెప్పినని లెక్కలోకి వస్తుంది. వెండిని కొలత చేయటం వాళ్ళు పట్టించుకోవాలి. వెండిని కొలత చేయటం అనేది మర్చిపోయారు. ఆ వెండిదేముంది తీసి పక్కనకి. అంతగా దేవుడు వారిని ఆశీర్వదించిండట. ఆ వెండిని కొలత చేయటం వాళ్ళకి సరిపోకంటే అంతగా ఉంది. ఆ వెండి అనేది ఎన్నికకు రాకపోయిందంట. అంతగా దేవుడు వారి జీవితాలను ఆశీర్వాదంలోనికి తెచ్చిండు. కృతజ్ఞత కలిగి మనము దేవునిని అనుసరించినట్లయితే ఆయన గొప్పగా మనల్ని దీవిస్తాడు, గొప్పగా మనల్ని ఆయన ఆశీర్వదిస్తాడు. ఈరోజు దేవుని వాగ్దానము కూడా అదే సెలవిస్తా ఉంది. కీర్తనల గ్రంథము 118వ అధ్యాయము 28వ వచనం, నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. దేవునికి కృతజ్ఞతాస్తుతులు గనక, కృతజ్ఞత కలిగినటువంటి జీవితము కనుక మనము కలిగి ఉన్నట్లయితే ఆ జీవితానికి సర్వ సమృద్ధి ఎటూ పోదు, సర్వ సమృద్ధి ఎటూ పోదు. ఆమేన్. ఆయన మాత్రమే పరదేశులతో సహా, అంటే ఇశ్రాయేలీయులు కానటువంటి వారు, తన ప్రజలు కానటువంటి వారిని కూడా తన ప్రజలుగా ఎంచి వాత్సల్యత చూపించేటువంటి దేవుడు ఇప్పుడు జరుగుతుంది అదే. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు అదే జరుగుతుంది. మనము ఇశ్రాయేలీయులతో సమానంగా ఎంచబడ్డాం. ఇప్పుడు నువ్వు అక్కడ ఉండు, మేము ఇక్కడ ఉంటాం. మేము దేవుని ప్రజలు, మీరేమో దేవుని ప్రజలు కాదు, కొంచెం ఎడంగా ఉండండి, కొంచెం ఎడంగా ఉండండి. మీకు మాకు అదో దారం కట్టుంది, రిబ్బన్ కట్టుంది, అటువైపు మీరు ఇటువైపు మీరు, అట్లా కాదు. యేసు ప్రభు రక్తంలో ఏమైపోయిందంటే జ్యేష్ఠత్వం. క్రీస్తు యొక్క రక్తము ద్వారా జన్మించిన ప్రతి ఒక్కరు కూడా దేవుని కుమారులుగా, అంటే ఇశ్రాయేలీయులతో పాటు సమానంగా పరదేశులు కాదు, ఇశ్రాయేలీయులారా రండి అని పిలవగలిగేంత ధన్యత ఈరోజు మనకు వచ్చింది. ఈ ధన్యతను కలిగినటువంటి మనము దేవునికి ఏం చేద్దామంటే కృతజ్ఞత కలిగి జీవించుదాం. ఆమేన్. అలాగ జీవించినట్లయితే ఏం జరుగుతుందంటే ఇక మనకి అల్లా వాళ్ళే ఉండాల, అల్లా వాళ్ళే ఉండాల, మనకి అవసరాలు తీరుతాయి. మనలని బాగా చూసుకుంటారు. ఇక అవసరం లేదు, ఆయన ఉన్నాడు కదా. ఆయన ఉంటే కృతజ్ఞత కలిగి ఆయన దగ్గర మనం ఉంటే ఏం జరుగుతుందంటే సర్వ సమృద్ధి. ఆ సమృద్ధినిచ్చే దేవునికి ప్రార్థించుకుందాం. పరలోకపు తండ్రి, మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా ఈ ఉదయకాలమందు ఈ ప్రార్థన మనవులను దీవించమని మీ సన్నిధిలో చేయించు ఉన్న ఈ మనవులను తండ్రి కృతజ్ఞత కలిగి మీ నామమునందు నిలుచుటకు ఈ కడవరి దినములలో నమ్మకం అనేదే కనుమరుగైపోతున్నటువంటి ఈ దినములలో మీ ప్రజలను ఇశ్రాయేలీయులు మార్గమధ్యంలోనే నీ ఉగ్రతకు నశించిపోయారు, కృతజ్ఞత లేక. పరలోక రాజ్యానికి చేరవలసినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి మార్గమందున్న మేము నమ్మకత్వంతో పాటుగా కృతజ్ఞతను మీకు కనపరిచి మీ రాజ్యమును చేరుటకు పరిశుద్ధుడా మీ సహాయమును అనుగ్రహించమని, కృతజ్ఞతను చూపించేటువంటి హృదయమును అంతటి ధన్యతను మాకు కలగచేయమని, నీవు దేవుడవు కనుక ఆ స్థితిని మాకు అనుగ్రహించమని మీ సన్నిధిలో వేడుకొనిచున్నాను. సజీవులకు దేవుడవై ఉన్న పరలోకపు తండ్రి, మీ పాదముల యొద్ద ఈ ప్రార్థన మనవులను ప్రతిష్ట చేయొచ్చు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడయ్యుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.